రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్. కార్యక్రమంలో అన్నవేణి వేణు, ఆకుల మహేష్, రాజశేఖర రెడ్డి, ముత్యం రెడ్డి, తిరుపతి నాయక్, శ్రీకాంత్, సమల్ల సతీష్, బన్నా సంజీవ్, సాయిరాజు, భూమేష్, స్థానిక గ్రామ నాయకులు మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రాజు గారు నూట ఒక్క రూపాయి. గారికి స్వాగతం, సుస్వాగతం.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనరసింహస్వామి గోవింద. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ చేతుల్ని జిహ్వే కీర్తయ కేశవం అంటే ఈ నాలుక ఉన్నది స్వామి నామం చెప్పడానికి చేతు కనుక జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజస్మి నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
చేతులు లేని వాళ్ళు భజన చేయరు. దేవుడికి చేతులు వేయలేని వాళ్ళు భజన చేయరు. నాలుక లేని వాళ్ళు అనరు. భగవంతుడు ఇచ్చిన నాలుకతో అనాలి అనుకునేవారు అంటారు. నాకు భగవంతుడు చేతులు వేయలేదు అనుకునే వాళ్ళు తప్పకుండా కొట్టారు, భజన చేయరు. ఇది గుర్తుపెట్టుకోండి. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై జై జై నారసింహ జై నారసింహ జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై లక్ష్మీ నారసింహాయ
సింహాచలవాసాయ వరహ నారసింహాయ
సింహాచలవాసాయ వరాహ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
సింహాచలవాసాయ వరహ నారసింహాయ
సింహాచలవాసాయ వరాహ సత్యరూప నారసింహ స్తంభధాయ నారసింహ
నారసింహ సత్యరూప నారసింహ
జై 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 నారసింహ జై నారసింహ జై
జై జై జై నారసింహ జై నారసింహ జై
జై జై జై నారసింహ జై.
ఫ్యాన్ల కింద కూర్చునే వాళ్ళకు కొంచెం కూల్పాటు తలుచుకోండి. ఆయన వచ్చి ఎండలో కూర్చున్నారు అనుకోండి, కొంచెం కార్యక్రమం ప్రారంభమవుతోంది. నిశ్శబ్దంగా చేయించండి. లక్ష్మీనారసింహ భగవానికి జై. అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
ఓం.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. బ్రహ్మాదీనాం గురుం పూర్వం ఇందిరాం గృహమేదినం పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం. విశ్వక్సేనం తదాతార్క్షం భరద్వాజ కపీంజలం వాసిష్ఠాదిమునీం వందే.
నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దన.